మన హిందూ ధర్మంలో చీపురుకు అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. చీపురుని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. చీపురే కదా అని కొన్ని నియమాలు పాటించకపోతే మీ ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం ఖాళీ అవుతుంది. ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడతాయి. చీపురు విషయంలో ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. లక్ష్మీ స్వరూపమైన చీపురుని ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు. ఏ మూలన చీపురు పెడితే మీకు మంచి జరుగుతుందో, చీపురుని ఏ విధంగా పెట్టాలి, చీపురుని కొనకూడని రోజులు, ఇలా ఎన్నో ముఖ్యమైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. స్త్రీలు ఉదయాన్నే నిద్ర లేవగానే మొదటిగా చేసే పని చీపురుతో ఇల్లంతా శుభ్రం చేయడం. లక్ష్మీ స్వరూపమైన చీపురుని ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదని వాస్తు నిపుణులు చెబుతున్నారు. ఇంట్లో ఉండే చీపురుని పొరపాటున కూడా ఈశాన్య అలాగే ఆగ్నేయ దిశల్లో పెట్టకూడదు. ఈ రెండు దిక్కుల్లో చీపురు ఉంటే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతుంది. మీ ఇల్లంతా కటిక పేదరికంతో నిండిపోతుంది. కాబట్టి వాస్తుశాస్త్ర ప్రకారం నైరుతి దిశలో కానీ వాయువ్య దిశలో కానీ లక్ష్మీదేవి స్వరూపమైన చీపురుని పెట్టుకోవాలి. ఈ రెండు దిక్కుల్లో చీపురుంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. క్రమక్రమంగా మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. దైవంగా భావించే చీపురుని పొరపాటున కూడా కాలుతో తొక్కకూడదు. చీపురుకు కాలు తగిలితే లక్ష్మీదేవికి వెంటనే క్షమాపణ చెప్పాలి. లేకపోతే మాత్రం మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు కష్టాలే ఉంటాయి. చీపురుతో ఇంటిని శుభ్రం చేసేటప్పుడు ముందుగా ఓం నమః శివాయ అంటూ భగవంతుని స్మరించుకొని ఇంటిని శుభ్రం చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెంటనే బయటికి వెళ్ళిపోతుంది. మీ ఇంట్లో నుంచి ఎవరైనా బయటకు వెళ్ళేటప్పుడు వెంటనే ఇంటిని ఊడవకూడదు. ఇలా చేస్తే వారు వెళ్ళిన పనిలో ఆటంకాలు ఎదురవుతాయి. కాబట్టి ఇంటి నుండి ఎవరైనా బయటకు వెళ్ళిన తర్వాత 20 నిమిషాలు ఆగి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. మన ఇంటికి వచ్చిన అతిథులకు మన ఇంట్లో ఉన్న చీపురు కనపడకుండా ఉండాలి. మీ ఇంట్లో ఉన్న చీపురుని మీ అతిథులు చూస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వారితో వెళ్ళిపోతుంది. మీ ఇంట్లో ఉన్న డబ్బు ఖాళీ అవుతుంది. కాబట్టి మీ ఇంట్లో ఉండే చీపురును ఎవరికి కనపడకుండా డోర్ వెనక భాగంలో పెట్టుకోవాలని వాస్తు పండితులు సలహాలు ఇస్తున్నారు. మనం డబ్బులను దాచినట్టే ఇంట్లో ఉన్న చీపురుని కూడా దాచి ఉంచాలట. అందరూ చూసేలా మీ చీపురుని పెట్టుకుంటే అందరి దృష్టి దాని మీద పడుతుంది. దిష్టి సోకిన చీపురుతో ఇంటిని శుభ్రం చేస్తే మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్టు వేసుకొని కూర్చుంటుంది. చాలామంది మహిళలు ఇంటిని శుభ్రం చేసిన తర్వాత చీపురు పాడవ్వకూడదని చీపురును నిటారుగా నిలబెడతారు. కానీ మీరు ఇలా చేయడం ద్వారా దరిద్ర దేవత మీ ఇంట్లోకి ఆహ్వానిస్తుందని వాస్తుశాస్త్రం సూచిస్తుంది. మీరు చీపురుని వాడిన తర్వాత వెంటనే దానిని అడ్డంగా పడుకోబెట్టాలి. ఈ విధంగా చీపురుని నిల్చోబెట్టకుండా అడ్డంగా పడుకోబెడితే మంచిదని వాస్తుశాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. అలాగే ఉత్తర దిశలో చీపురుని పెట్టుకుంటే మీ ఇంట్లో ధనానికి లోటుండదు. ఇంట్లో పసిబిడ్డలు పుట్టినప్పుడు ఇంట్లో ఉన్న చీపురుని తీసేయాలి. అలాగే ఎవరైనా మరణించిన తర్వాత ఇంట్లో ఉన్న చీపురును బయట పాడేయాలి. ఇంట్లో పెట్టే చీపురులను గోడలకు ఆనించి నిలబెట్టకూడదు. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లోకి అనవసరమైన ఖర్చులు పెరుగుతాయి. సాయంత్రం 6 దాటిన తర్వాత పొరపాటున కూడా చీపురుని ముట్టుకోకూడదు. దీనివల్ల లక్ష్మీదేవికి కోపం వస్తుంది. సాయంత్రం సమయంలో ఇంటిని శుభ్రం చేయకూడదు. సూర్యాస్త సమయంలో చీపురుతో ఇంటిని శుభ్రం చేస్తే మీ ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం నశించిపోతుంది. జీవితాంతం కటిక పేదరికాన్ని అనుభవిస్తారు. మీ ఇంట్లో సంపదను కోల్పోతారు. అలాగే మీరు కొత్త చీపురుని కొనుక్కోవాలి అనుకుంటే ఎప్పుడు పడితే అప్పుడు చీపురుని కొనకూడదు. శనివారం రోజున మాత్రమే కొత్త చీపురుని కొనుగోలు చేయాలి. శనివారం రోజున చీపురు కొంటే మీ ఇంట్లోకి ధనలక్ష్మి దేవి అడుగు పెడుతుంది. అలాగే ఇంటిని ఊడ్చే చీపురుని అలాగే చెత్తెత్తే చాటను ఒకే చోట ఉంచకూడదని, ఇలా ఉంచితే మీ ఇంటికి అరిష్టం జరుగుతుందని, బెడ్రూమ్లో పొరపాటున కూడా చీపురు ఉండకూడదని వాస్తు నిపుణులు చెబుతున్నారు. విరిగిన చీపుర్లు అలాగే పాతబడిపోయిన చీపుర్లు ఇంట్లో ఉంచకూడదు. పాత చీపుర్లతో ఇంటిని శుభ్రం చేస్తే మీ ఇంట్లో సమస్యలు ఏర్పడుతాయి ఉంటాయి. జీవితంలో ప్రశాంతత ఉండదు. అలాగే కృష్ణపక్షంలో చీపుర్ని కొంటే ఇంటికి అదృష్టం వరిస్తుంది. వద్దన్నా మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. అలాగే శుక్లపక్షంలో మాత్రం పొరపాటున కూడా చీపురుని కొనకండి. శుక్లపక్షంలో చీపురుని కొనుగోలు చేస్తే మీ ఇంటికి దురదృష్టం పడుతుంది. అలాగే మంగళవారం, శుక్రవారం రోజుల చీపురుని కొనుగోలు చేయకూడదు. అలాగే పండుగ రోజుల్లో ఇంట్లో ఎవరిదైనా పుట్టినరోజు ఉన్నప్పుడు కూడా కొత్త చీపురును అస్సలు కొనుగోలు చేయకూడదు. పాడైపోయిన చీపురును బయట పాడేయాలంటే ఆదివారం లేదా సోమవారం రోజున మాత్రమే మీ ఇంటి నుండి బయటకు పాడేయాలి. శుక్రవారం మరియు శనివారం రోజుల్లో చీపురును బయటికి పాడేయకూడదు. అలాగే వాస్తుశాస్త్ర ప్రకారం వంటగదిలో చీపురును పెట్టకూడదు. వంటగదిలో చీపురు ఉంటే ధనధాన్యాలకు కొరత ఏర్పడుతుంది. ఆహార దొరకడం ఇబ్బందిగా మారిపోతుందట. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వీడియోల కోసం బెల్ ఐకాన్.